Bigg Boss హౌస్లో ఫస్ట్ లెవెల్ టాస్క్ అయితే స్టార్ట్ అయిపోవడం జరిగింది. ఇక్కడ nikhil టీం నుండి మనందరికీ తెలిసిన పృథ్వీ వెళ్ళిపోతున్నాడు. ఇక అభయ్ నవీన్ టీం నుండి నాబిల్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ పృథ్వీ వెళ్తున్న సమయంలో బిగ్ బాస్ అయితే చాలా రూల్స్ అయితే చెప్పడం జరిగింది. అవన్నీ కిరాక్ సీత చదివి అలానే కొట్టుకోవద్దండి అవన్నీ అంటూ రూల్స్ అయితే మధ్యలో పెడుతూ ఉంటే Sonia అయితే చాలా సీరియస్ అయింది. నువ్వు కొత్త కొత్త రూల్స్ అవి ఎందుకు పెడుతున్నావు, బుక్లో ఏవైతే ఉన్నాయో అవే, నెక్స్ట్ ఏం చేయాలనేది వాళ్ళ ఇష్టం, నువ్వన్నీ నువ్వే చెప్తే వాళ్ళే మారుతారు అంటూ సీరియస్ అయింది. ఇక పృథ్వీతో కూడా స్ట్రాటజీస్ అన్నీ చెప్తూ వచ్చేసింది. ఇక అవసరమైతే పక్కోడు కూడా పీకేసే అన్నంత బూస్టింగ్ అయితే ఇచ్చేయడంతో పృథ్వీ అయితే టాస్క్ ఆడుతూ ఉండగా నాబిల్ టీంలో ఉన్న ఫొటోస్ కూడా తీసేయడం, అలానే సింగిల్గా ఫొటోస్ పెట్టడం, ఇలాంటివి చాలా అంటే మిస్టేక్స్ చేస్తూ వచ్చేసాడు. ఇంకా అలా చేయడంతో టాస్క్లో కాస్త గొడవలు అయితే అయ్యేవి. అయ్యాక ఫైనల్గా సంచాలకుడిగా వ్యవహరించేసిన కిరాక్ సీత, నాబిల్ టీం, అభయ్ నవీన్ టీం అయితే విన్నర్స్గా ప్రకటించడం జరిగింది. ఇక అప్పుడు Sonia వచ్చి nikhil పైన ఫుల్గా ఫైర్ అవుతుంది. నువ్వు మధ్యలో ఇలాంటి రూల్స్ అలాంటి రూల్స్ అని ఆడుతున్న వాడికి చెప్తున్నావు, కానీ ముందుగానే నీ టీంలో ఉన్న వాడికి రూల్స్ అని చెప్పి పంపించడం తెలియదా అంటూ Sonia అయితే ఫుల్ ఫైర్లో కనిపించేసింది. అక్కడ కిరాక్ సీత అలానే అభయ్ నవీన్కి nikhilకి ఇలా ఇచ్చి పడేస్తూ వచ్చేసింది అందరికీ కూడా. ఈ టాస్క్లో అయితే అభయ్ నవీన్ పైన Sonia కోపం అవడంతో నవీన్ అయితే చాలా ఫీల్ అవుతూ కనిపించేశాడు. ఈ విషయాన్ని nikhilకి కూడా చెప్తూ ఉండడంతో దానికి ఇప్పుడు బాగా కోపంలో ఉంది, లైట్ తీసుకో అంటూ nikhil అయితే సర్ది చెప్తూ కనిపిస్తున్నాడు.